ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, దేహం శుభ్రంగా ఉండాలంటే స్నానం ఎంత ముఖ్యమో, మనసు స్వచ్ఛంగా ఉండాలంటే ధ్యానం అంతే ముఖ్యం. ఈ విషయం గురించి మనం తెలుసుకుందాం. చూడండి, మన జీవితం ఈ శరీరము, మనస్సు అనే రెండు గుర్రాలపై నడుస్తున్నటువంటి రథం. ఈ శరీరాన్ని రథంతో పోల్చారు. మరి శరీరం అనేది మన భౌతిక అంటే రోజువారీ జీవితం అనుభవించే సాధనం. ఈ శరీరంతో మనం రోజువారీ జీవితాన్ని జీవిస్తున్నాం. మరి ఈ మనస్సు ఏం చేస్తుంది? ఈ శరీరానికి దారి చూపించే రథసారథి. మన జీవితంలో ఏది కావాలన్నా ఈ మనసు చెప్పినట్లే మనం చేస్తాం, మనసు మాటనే వింటాం. మరి ఇప్పుడు ఈ దేహానికి మురికి అయిందనుకోండి, ఏం చేస్తాం మనం? వెంటనే స్నానం చేస్తాం. అంటే దుమ్ము, ధూళి, చెమట ఇలా ఏది ప మనకు అంటించుకున్న దాన్ని వెంటనే కడిగేస్తాం. అలాగే ఈ మనసు కల్మషమైందనుకోండి, మనం ఏం చేయాలి? ధ్యానం అనే సాధనతో స్నానం చేయాలి. అక్కడ నీటితో స్నానం, ఇక్కడ ధ్యానం అనే స్నానం. ఈ రెండు గుర్రాలు అంటే శరీరము, మనస్సు సమానంగా సమన్వయంతో నడిస్తే రథం చక్కగా ముందుకు వెళ్తుంది కదా. ఇందులో ఏ ఒక్కదానికి మలినమైనా ఆ రథం వంగిపోతుంది. అంటే ఈ దేహపరంగా శరీరానికి అనారోగ్యం కలిగినా మానసికంగా ఏదైనా కలతలు వస్తుంటాయి కదా. ఇంట్లో గొడవలు అనుకోండి, లేదా మాట మాట మాట్లాడుకోవడం అనుకోండి, కుటుంబంలో లేదా బయట వ్యక్తులతో, స్నేహితులతో, ఎవరితో ఒకరితో ఏదో ఒక రకంగా వస్తే అప్పుడు ఈ మనస మనసు కలత చెందుతుంది. అప్పుడు ఏమవుతుంది? ఈ రథము వంగిపోతుంది. మరి ఈ ధ్యాన మార్గంలో మనకు ముందుకు వెళ్ళాలి అంటే శరీరము, మనస్సు రెండు మనకు అవసరమే కదా. రెండు కావాలి. రెండు అయితేనే మనం ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్తాం. ఈ శరీరం అనేది భూమిపై జీవించడానికి మనకు దేవుడిచ్చినటువంటి అద్భుతమైన పరికరం ఇది.
ఈ శరీరంతో మనకు అన్నీ అనుభవించగలం. అంటే సుఖాన్ని అనుభవిస్తాము, దుఃఖాన్ని అనుభవిస్తాము, రుచిని అనుభవిస్తాము, వాసనను చూస్తాము, అవునా? మరి ఆ భగవంతుని యొక్క దర్శనాన్ని పొందుతాం ఈ దేహం ద్వారానే. దేహం లేకుంటే ఏది చెయ్యలేం మనం. కాబట్టి ఈ శరీరాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా చాలా ముఖ్యం. అందుకే స్నానం చేస్తే శరీరం శుభ్రం అవుతుంది, ఇంకా శక్తివంతం అవుతుంది, తర్వాత ఆప్యాయతను పెరుగుతుంది. చూడండి, స్నానం చేస్తే మనకు ఎంతో తేలికగా ఉంటుంది. ఎంత అలసిపోయినా శరీరం చే స్నానం చేసామనుకోండి ఎంతో ఆరోగ్యవంతంగా ఉంటుంది. అదే స్నానం లేకుండా ఉంటే దేహం ఏమవుతుంది? దుర్వాసనతో, మలినంతో ఉండిపోతుంది. మరి అలాగే ధ్యానం లేకుండా ఉంటే ఈ మనస్సు దుర్వాసనతో ఉంటుంది. అయ్యో, మనసుకు దుర్వాసన ఏంటి అని ఒక ప్రశ్న రావచ్చు. అంటే కోపము, అసూయ, ద్వేషము, అసహనము, స్వార్థము, ఇవన్నీ మనకు మనసు యొక్క దుర్వాసనలు. మరి భగవంతుడు మనకు ఈ శరీరాన్ని ఆలయంలా ఇచ్చాడు. అందుకే దేహమే దేవాలయం, ఆత్మే దేవుడు. అందుకే ఈ ఆలయాన్ని మనం ఎలా ఉంచాలి అంటే శుభ్రంగా ఉంచాలి. కానీ ఈ దేహమనే దేవాలయంలో మనం ఇక్కడ ఈ దేహంలో నిజమైన దేవుడు ఉండాలంటే మనసు శుభ్రంగా ఉండాలి, అంతే కదా. మనసు శుభ్రంగా లేకపోతే మనం ఎలాంటి పనులు అంటే మంచి పనులు చెయ్యం. మనసంతా గందరగోళంగా ఉంటుంది. ఎందుకంటే ఆ భగవంతుడు మనలో ఉండడు కాబట్టి. కాబట్టి మనసు సరిగ్గా ఉంటేనే మనం మంచి పనులు చేస్తాము, సరి అయిన దారిలో నడుస్తాం. మనసు కలుషితం ఉంటే ఏం చేస్తాం మనం? శరీరం వ్యర్థంగా శ్రమిస్తుంది. మనసు కలుషితం ఉన్నా చూడండి, మనం మనసు బాగాలేనప్పుడు కొన్ని పనులు చేస్తాం. చేసినప్పుడు ఏమవుతుంది? అది ఏదో ఒకటి తేడా అవుతుంది. తేడా అయినప్పుడు ఏం చెప్తాం మనం? నా మనసు బాగాలేదు అందుకే ఇలా అయింది. సపోజ్ ఒక వంట చేసాం, వంట చేసినప్పుడు వంట బాగాలేదు, నచ్చలేదు మన ఇంట్లో వాళ్ళకు. వంట బాగాలేదంటే అవును ఈరోజు నా మనసు బాగాలేదు కాబట్టి కుదరకపోవచ్చు, నేను చెప్పలేను అంటాం. అంటామా లేదా? అట్లా మనకు అలా జరుగుతుంది. ఈ మనసు అనేది గాలి వంటిదంట. గాలి కనిపిస్తుందా మన కళ్ళకు? కనిపించదు. అట్లాగే ఈ మనసు కూడా మనకు కనిపించదు. కానీ మన జీవితాన్ని నడిపించేది మొత్తం ఈ మనసే. ఇది ఎలా చెప్తే మనం అలా వింటాం కదా. మనసు చెప్పిన మాట జవదాటం కదా. ఇక్కడ మనసు శాంతంగా ఉంటే జీవితం బాగుంటుంది, మనసు కలుషితంగా ఉంటే జీవితం కల్మషం అవుతుంది. అంతే, ఇక్కడ ఏమీ తేడా లేదు. అందుకే ధ్యానం అనేది మనసును శుద్ధి చేస్తుంది. ధ్యానం చేయడం ద్వారా మనలో ఉన్నటువంటి ఆలోచనలు శాంతపరుస్తుంది. అందుకే శరీరానికి నీటితో స్నానం చేపించినట్టే మనం మనసుకో మనసును దేంతో స్నానం చేపించాలి? ఆ విశ్వశక్తితో స్నానం చేపించాలి. అంటే శ్వాసపై ధ్యాస పెట్టినప్పుడు ఏమవుతుంది? మన లోపలికి విశ్వశక్తి వస్తుంది. ఆ విశ్వశక్తి ఎప్పుడైతే మనలో ప్రవేశిస్తుందో మనసు శుద్ధిగా అవుతుంది. అందుకే నీటితో స్నానం చేస్తే దేహమలినం పోతుంది, ధ్యానంతో స్నానం చేస్తే మనసు యొక్క మాలిన్యం పోతుంది. మరి మనం ఈ శరీరాన్ని మనసును ఒకే దారిలో నడిపించాలి. దేహం ఈ భౌతిక శక్తిని ఇస్తుంది, అంటే ఈ భౌతిక కనిపించేటువంటి శరీరానికి శక్తిని ఇస్తుంది. మనసు ఏం చేస్తుంది? మనం ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించేటప్పుడు ఆ దిశను చూపిస్తాం. కాబట్టి ఒక మనిషి దేహాన్ని కనుక నిర్లక్ష్యం చేస్తే ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగించలేడు. ఎందుకంటే దేహం ఉంటేనే కదా ఆధ్యాత్మికంగా ఎదగడానికి. నువ్వు ధ్యానం చెయ్యాలన్నా, పుస్తకం చదవాలన్నా, సజ్జన సాంగత్యం చెయ్యాలన్నా, ఏది చెయ్యాలన్నా ఆధ్యాత్మిక మార్గంలో నువ్వు ఉన్నతంగా ఎదగాలి అంటే ఈ శరీరాన్ని చక్కగా కాపాడుకోవాలి, దేహాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. అదే మనిషి కనుక ఈ దేహాన్ని చూసుకుంటూ మనసును నిర్లక్ష్యం చేస్తే కనుక చూడ్డానికి ఆ దేహం మెరుస్తుంది, చక్కగా ఉంటుంది, అబ్బా ఎంత అందంగా ఉన్నారు అనుకుంటారు. లోపలంతా తొర్ర, అంతర్గతంగా అంత ఖాళీ ఉంటది, జ్ఞానం ఉండదు, మంచి పనులు ఉండవు, మనసు మంచిగా ఉండదు, ఎలాంటి ఆధ్యాత్మికపరమైనటువంటి ఉన్నత స్థితికి ఉండకుండా ఉంటారు. అందుకే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే దేహ శుభ్రతకు స్నానం ఎంత అవసరమో మనసు స్వచ్ఛతకు ధ్యానం అంతే అవసరం అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ ధ్యానం ద్వారా మనసులో పేర్కొన్నటువంటి ఆ మురికినంతా కడిగేస్తాం కదా. అందుకే మనం ప్రతిరోజు గంటలు గంటలు ధ్యానం చేస్తున్నాం. అంటే ఇన్నేళ్ల నుంచి మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ బయటికి పంపించేస్తున్నాం.
చూడండి, మన ఇంట్లో మురికి ఉంది. ఆ మురికిని తొలగించడానికి ఏం చేస్తాం? ప్రతిరోజు ఊడుస్తాం. ఊడ్చి దాన్ని నీటితో శుభ్రం చేస్తాం. ప్రతిరోజు సాధన చేయడం సారీ ప్రతిరోజు మన ఇంటిని మనం శుభ్రం చేయడం వల్ల మన ఇల్లు శుద్ధిగా అవుతుంది. అలాగే మన అంతరంగపు అంతరంగంలో ఉన్నటువంటి ఆ మురికిని తొలగించడానికి మనం ఈ మనసులో ఏం చేయాలి? ఆ మనసుకు జ్ఞానాన్ని, ప్రేమను, నిశ్శబ్దాన్ని ఇవన్నిటినీ ఉపయోగించాలి. అంటే ఆ మనసుతో అలాంటివి అన్నీ చెయ్యాలి. ఆ మనసు జ్ఞానాన్ని అందించాలి, ప్రేమను ఉండేటట్లు చూసుకోవాలి. ఇవన్నీ మనం చేయాలి. ఇక్కడ ధ్యానం ద్వారా మనం మన యొక్క ఆలోచనలు స్వచ్ఛమవుతాయి కదా. మరి ఇప్పుడు ధ్యానం చేయకముందు మన ఆలోచనలు ఎలా ఉన్నాయి? ధ్యానం చేసేప్పుడు మనం ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నాం? మనకు మనం గమనించుకుంటే మనకు అర్థం అవుతుంది. ధ్యానం చేయడం వల్ల మన మనసు కూడా ఎంతో ప్రశాంతత ఉంటుంది. మనలో ఆ దైవత్వం వెలుగుతుంది. అదే కదా మనకు కావాల్సింది. ఆ దైవత్వపు దిశనే దశనే మనకు కావాలి. ఎప్పుడైతే మనలో ఆ దైవత్వం వస్తుందో ప్రతి ఒక్క మానవునిలో ఆ దైవాన్ని చూడగలుగుతాం. మనకు చెప్తారు తటవర్తి రాజలక్ష్మమ్మ ఏంటి? అహం బ్రహ్మస్మి తత్వమసి సర్వం కలివిదం బ్రహ్మ. ఫస్ట్ మనమొక్కరమే భగవంతులం అనుకుంటాం, తర్వాత మన ఎదుటి వాళ్ళు, తర్వాత సృష్టి మొత్తం భగవంతులు. అట్లా ప్రతి ఒక్కటిని మనం ఈ ధ్యానం చేయడం వల్ల అలా అనుకోగలుగుతాము అనేది ఇక్కడ మనకు అర్థం. అదే మనకు కనుక ఈ ధ్యానం లేకపోతే మన జీవితం ఎట్లా ఉంటుంది అంటే అస్తవ్యస్తంగా ఉంటుంది. ఇది అందరికీ మనందరికీ అనుభవం. ధ్యానంలోకి రాకముందు మన జీవితం ఎలా ఉంది? ఎంతో గందరగోళంగా ఉంది. నీవు నేను, ఈర్ష, అసూయ, ఎన్నో రకాలుగా జీవించాం, అనారోగ్యంగా జీవించాం, మానసిక ప్రశాంతత లేకుండా జీవించాము కదా. ప్రతి ఒక్కరికి ఇవన్నీ అనుభవం. ఎప్పుడు మనసు గందరగోళంగా ఉండేది. గతం గురించి అన్న ఆలోచించే వాళ్ళం, భవిష్యత్తు గురించి అన్న ఆలోచించే వాళ్ళము. ఎప్పుడు వర్తమానంలో ఒక్కసారి కూడా జీవించే వాళ్ళము కాదు కదా. ఉన్నదాంతో తృప్తిగా జీవించలేకపోయే వాళ్ళము. ఎప్పుడు పక్క వాళ్ళ మీదనే మన మనస్సును పెట్టేవాళ్ళము కదా. ఇలా చెప్పుకుంటూ పోతే మన యొక్క జీవితంలో ఎంత మార్పు వచ్చిందంటే ఇది మనకు మనమే చూసుకోవాలి, విచారించుకోవాలి. అందుకే మనకు అమ్మ ఏం చెప్తుంది? విచారణ, విచారణ, విచారణ చెయ్యండి, మీ జీవితంలో ఎంత మార్పు వచ్చిందనేది తెలుస్తుంది అని చెప్పి చెప్పేది. ధ్యానంలోకి రాకముందు ప్రతి ఒక్క చిన్న విషయానికి మనం ఎంతో కలత పడేవాళ్ళం, అవునా కాదా? ఇప్పుడు ఏం చేస్తున్నాం? మనం రాసుకొచ్చింది జరుగుతుంది. మనం ఏదైతే అనుకున్నామో అదే జరుగుతుంది. ఏది అయితే అనుకున్నామో అది జరగట్లేదంటే మన జీవితంలో మనం రాసుకొచ్చుకోలేదు, అందుకే అయితలేదు. ఇప్పుడు ఆ ధైర్యం వచ్చేసిందా లేదా? మనకి ఏదైనా అనారోగ్యం కలిగినా, మనసు బాధ ఉన్నా ఏం చేసినా ఏమనుకుంటున్నాం? మనం గత జీవితంలో చేసుకున్న కర్మ సిద్ధాంతమే ఇప్పుడు మనం వర్తమానంలో జీవిస్తున్నాము అనే అవగాహన ప్రతి ఒక్కరికి ఏర్పడింది. ఇక్కడ మరి అనవసరమైనటువంటి భయము కానీ, ఆందోళన కానీ, అసూయ ఇవన్నీ మన మనసులో కలుగుతుండేవి. ఎప్పుడు? ధ్యానం కంటే ముందు. ధ్యానం చేశాక ఇప్పుడు ఎంత చక్కగా మన జీవితం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాకుండా, అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయ్యే బాధ్యత, అయ్యే ఆలోచన, ఆ మనసు స్వచ్ఛంగా ఉంచుకునేది మన మన యొక్క లక్ష్యం పైన ఉంటుంది, వేరే వాళ్ళపైన ఉండదు. మనం గట్టిగా నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా మనం ఉండొచ్చు. అంటే ఈ ధ్యానం అనేది మనకు అంత చక్కగా పనిచేస్తుంది ఇక్కడ. అందుకే శరీరానికి స్నానం చేయకపోతే ఏమవుతుంది? మనకు దుర్వాసన వస్తుంది. మరి అదేవిధంగా ధ్యానం చేయకపోతే కూడా మన మనసుకు దుర్వాసన వస్తుంది. ఎలాంటి దుర్వాసన అంటే మనం కఠినంగా మాట్లాడతాం, మన ప్రవర్తనలో మార్పు కూడా కఠినంగా ఉంటుంది. మన హృదయంలో కూడా అసహన రూపంలో మనకు బయట వ్యక్తం అవుతుంటాయి కదా. ఈ మార్పు ఉందా లేదా మనకు? ధ్యానం చేసినప్పటి నుంచి కొంత మార్పు అనేది వచ్చింది. పూర్తిగా రాకపోయినా ప్రేమతో మాట్లాడడము, కొన్ని కొన్ని మారుతున్నాము, మారకుండా ఏమీ ఉండలేదు. అందుకే అదే ధ్యానం చేశామనుకోండి, ఇప్పుడు శాంతితో, స్పష్టతతో, స్నేహంతో మనం మనలో ఏర్పడతాయి. అంటే ధ్యానం చేయడం వల్ల మన మనస్సు అల్లకల్లోలం లేకుండా ఉంటుంది. మన జీవితంలో మనం మంచి నిర్ణయాలు తీసుకుంటాం. ఎందుకు తీసుకుంటాం మంచి నిర్ణయాలు? ధ్యానం చేయడం వల్ల మన మనసు శుద్ధి అయ్యి బుద్ధి వికసిస్తుంది. బుద్ధి వికసించడం వల్ల మనం మంచి నిర్ణయాలు తీసుకుంటాం.
అప్పుడు ఆ బుద్ధి ఎప్పుడైతే వికసిస్తుందో, మంచి నిర్ణయాలు తీసుకుంటామో, అందరిలో సమానత్వాన్ని చూడగలుగుతాం. అందరితో ప్రేమగా ఆప్యాయంగా మనం మాట్లాడగలుగుతాము. మన యొక్క ప్రవర్తన కూడా ఆ విధంగానే ఉంటుంది. అందుకే ధ్యానంతో మనస్సును కడిగి ఆ హృదయాన్ని దేవాలయంలా మార్చేది మనదే వంతు. అందుకే నువ్వు కేవలం శ్వాసపై ధ్యాస ఉంచి ధ్యానం చేస్తే చాలు, నీ మనసు పవిత్రంగా అవుతుంది. ఒక దేవాలయం ఎలా ఉంటుందో అంత శాంతితో ఉంటుంది. చూడండి, మరి గొప్ప గొప్ప మహానుభావులంతా ఈ ధ్యానంలో పరిపూర్ణత సాధించారు. బుద్ధుడున్నాడు, ఆరున్నర సంవత్సరాలు ధ్యానం చేసి ఈ మార్గాన్ని మనందరికీ అందించారు. అంటే అతనికి ఆ బోధి వృక్షం కింద జ్ఞానోదయమైంది బుద్ధుడికి. మరి రామకృష్ణ పరమహంస కానీ, యోగానంద పరమహంస కానీ, వీళ్ళంతా మరి మన పత్రిజీ కానీ ఈ ధ్యానాన్నే వాళ్ళ యొక్క జీవిత మార్గంగా వాళ్ళు పెట్టుకున్నారు. అంతే, వాళ్ళకి ఈ ధ్యానం తప్ప ఇంకా వేరేదేమీ లేదు. ధ్యానమే వాళ్ళ జీవితం. వాళ్ళు చెయ్యడం, ఇతరులకు అందించడం. మరి ఒక రమణ మహర్షి ఉన్నాడు. ఆయన ఏం చెప్పాడు? నిన్ను నువ్వు తెలుసుకున్నాడు. అంటే ఆయన నేనెవరు అనే ప్రశ్నకు సమాధానాన్ని పొందిండు ఆయన. అంటే ధ్యానం చేయడం వల్ల మనం ఇవన్నీ తెలుసుకోగలుగుతాం. అంటే ఇక్కడ మనం ఈ బాహ్య శుభ్రతతో పాటు అంతరంగ శుభ్రత కూడా మనకు సమానంగా ఉండాలి. ఉంటేనే మనం చక్కగా మనలోనికి మనం ప్రయాణం చేస్తాం. ఆ ప్రయాణం చేస్తేనే ఆ అంతరంగ శుద్ధత ఏర్పడుతుంది. ధ్యానం మొట్టమొదట మన యొక్క స్వంత జీవితానికి, మన వ్యక్తిగత అవసరాలకు, అంటే మన శారీరక ఆరోగ్యం కోసం, మానసిక ప్రశాంతత కోసం మనం ఈ ధ్యానాన్ని మొదలు పెడతాం కదా. నేనైతే అందుకే మొదలు పెట్టాను. నా ఆరోగ్యం బాగాలేనందుకే నేను ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాను. నాకు ఒకటే లక్ష్యం ఏంటి? నేనున్నన్ని రోజులు ఆరోగ్యంగా ఉండాలి, ఎవరిపైన ఆధారపడకూడదు, నా పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు నన్ను ఈ భూమి పైన ఉంచు నాకు ఇలాంటి ఇబ్బంది నుంచి తొలగించు, ఇదొక్కటే నా కోరిక, ఇంకేమీ లేదు. కానీ ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ ఎప్పుడైతే ఇది బాగా నాకు అర్థమైపోయిందో దీన్ని సామాజిక శాంతి కోసం ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాను. అంటే మొట్టమొదట వ్యక్తిగత అవసరాల కోసం మొదలుపెట్టిన ఈ ధ్యానము సామాజిక శాంతికి దారితీస్తుంది అనేదే దీని యొక్క అర్థం. అందరికీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు అందరికీ హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా తొంభై తొమ్మిది శాతం మందికి ఇది ఉంటుంది. ఎందుకంటే మనం మంచిగా ఉన్నాం, ప్రతి ఒక్కరికి ఈ ధ్యానాన్ని తెలిపితే బాగుంటుందని ఒక చిన్న సంకల్పం ఉంటుంది కదా. అందుకే ప్రతి ఒక్కరికి ఈ ధ్యానాన్ని తెలపాలనే ఆలోచన ఉందా లేదా? చేస్తున్నామా లేదా? అంటే ఇప్పుడు అందరికి ఉన్నట్లే కదా ఇది. ఫస్ట్ మన కోసం మనం వచ్చాము, తర్వాత ఇతరులకు తెలపాలనే. అందుకే మనకు తెలిసిన వాళ్ళందరికీ ఈ ధ్యానాన్ని ఫోన్ ద్వారానో, ఒక పాంప్లెంట్ ద్వారానో, ఓ బుక్ ద్వారానో ఎలాగో ఒకలాగా అందరికీ అందిస్తున్నాం. మరి ఈ శాంతంగా ఉన్నవారు ఎవరిని బాధ పెట్టరు. ఎలా అలాంటి వారు సమాజంలో పెరిగితే సమాజంలో కూడా శాంతి పెరుగుతుంది, అంతే కదా. మనసు ప్రశాంతంగా ఉందనుకో ఎవరిని బాధ పెడతామా? ఎవరిని బాధ పెట్టాం. దేహానికి వ్యక్తిగత శుభ్రత, ధ్యానం మానసిక అంటే సామాజిక శుభ్రత. మనసుకు పనికొస్తుంది ఇది, సమాజానికి పనికొస్తుంది. అందుకే ప్రతిరోజు మనం ఈ దేహాన్ని నీటితో కడుగుతాం, అంటే స్నానం చేస్తాం. అందుకే ఈ రోజు నుండి ఈ మనస్సును నిశ్శబ్దంతో మనం కడుగుదాం. అంటే శ్వాస పైన ధ్యాస పెట్టి ధ్యానం చేద్దాం. స్నానం చేస్తే ఏమొస్తుంది మనకు? ఆరోగ్యం వస్తుంది. ధ్యానం చేస్తే ఆత్మజ్ఞానం వస్తుంది. వస్తుందా లేదా? ప్రతిరోజు ఎన్నో రకాలుగా మనం ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం కదా. మరి ఇక్కడ శరీరం పవిత్రమైతే మనం అందంగా కనిపిస్తాం. అదే మనసు పవిత్రమైతే మనం దేవునిగా మారిపోతాం. చెప్తారు కదా, మనసుంటే మానవుడు, మనసు లేకుంటే దేవుడు. ఉండేదంతా ఈ మనసుతోనే.
అందుకే ఈ దేహాన్ని నీటితో కడుక్కోవాలి, ధ్యానంతో మనస్సును కడుక్కోవాలి. ధ్యానం చేయడం వల్ల మన జీవితం శుద్ధి చెందుతుంది. మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్తాము. మరి ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఎప్పుడైతే ముందుకు వెళ్తామో, జ్ఞానాన్ని సంపాదిస్తామో, మనకు మోక్షం లభిస్తుంది. ఊరికనే లభిస్తుందా? చెప్పినంత ఈజీగా మనకేమీ లభించదు. మన యొక్క జ్ఞానాన్ని అగ్నిలా ప్రజ్వరిల్లింప చేసుకుంటేనే మనకు మోక్షం వస్తుంది. అందుకే ఏం చెప్తున్నారు? దేహానికి శరీరం సారీ దేహానికి స్నానం ఎంత అవసరమో మనసుకు ధ్యానం అంతే అవసరము. కాబట్టి మనం ప్రతిరోజు శ్వాసపై ధ్యాస ఉంచి ధ్యానం చేద్దాం. చేసి మన యొక్క శరీరాన్ని, మనస్సును చక్కగా సరైన దారిలో నడిపిద్దాం. మరి ఇంత గొప్ప ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పత్రిజీ గారికి, తటవర్తి దంపతులకు మనం మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకొని మరి ఇంతటితో ముగిద్దాం. Okay masters, thank you, thank you, thank you. మరి అందరం ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం మాస్టర్స్.